అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G News Global. నేను మీ గణేష్. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నా. ఈ తెలంగాణలో ఏసీబీ అధికారులకు మొత్తం ఫుల్ హ్యాండ్స్ ఇచ్చిరట. ఏదో చూద్దాం. అవినీతి అధికారులు చెక్ ఫిర్యాదుతో వెంటనే రంగంలోకి అట. 7 నెలల్లో 142 కేసులు, 145 మంది అరెస్ట్ అట. చూడండి మిత్రులారా, తెలంగాణలో అవినీతి జరుగుతలేదు, ఎస్ఆర్ఓ ఆఫీసులో జరుగుతలేదు. ఎక్కడ అవినీతి జరగనప్పుడు ఈ కేసులు ఎందుకైతానే? 142 కేసులు ఎందుకైనా 145 మంది ఎందుకు అరెస్ట్ అయ్యారు? మీరు చెప్పండి ఒకసారి ప్రజలారా. మీరు కామెంట్ రూపంలో పెట్టండి. మీడియేటర్ల ద్వారా దందా సాగించే లంచగొండు లిస్టు రెడీ అట. త్వరలో ప్రభుత్వానికి కీ రిపోర్ట్ అందనున్న ఏసీబీ. జనం నుంచి ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ వాట్సాప్ నెంబర్లు, ఆదాయాన్ని మించి ఆస్తులు ఉన్న ఆఫీసర్లపై నజర్, అవినీతిలో ముందు వరుసలో రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ అవట. ఇక చూడండి మిత్రులారా, లంచం అడిగితే ఫిర్యాదు చేయండి. ప్రజలకు సర్వీస్ చేసేందుకు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల లంచం అడిగితే ఇవ్వకూడదు. ఎవరైనా లంచం అడిగినా, అధికారాన్ని అడ్డు పెట్టుకొని అక్రమార్కులకు కూడబెట్టినా మాకు సమాచారం ఇవ్వండి. ఏసీబీ టోల్ ఫ్రీ నంబరు 1064కు లేదా 9440446106 వాట్సాప్ నెంబర్కు లేదా dg#acb@telangana.gov.in మెయిల్కు ఫిర్యాదు చేయవచ్చు. ఇది విజయ్ కుమార్ డీజీ ఏసీబీ వారు పంపించిండ్రు. ఇది ఒక్కరు ప్రతి ఒక్కరు దీన్ని సేవ్ చేసుకోర్రి. ఎవడైనా లంచం అడిగితే ఇగో ఈ నెంబర్లకు, ఈ మెయిల్లకు, ఈ నెంబర్లకు ఫోన్ చేయండి డైరెక్ట్. ఇంకొకసారి లంచం అన్న ముచ్చట రావద్దు. ఇక ఇది ఇట్లుంటే ప్రజలారా, నేను ఒక వార్త ఇచ్చిన సంగతి మీకు తెలిసిందే ఉంటుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఎస్ఆర్ఓ ఆఫీసులో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజల దగ్గర నుంచి స్పెషల్ రిజిస్ట్రేషన్ పేరుతో దందాలు నడుస్తూ ఉన్నాయి. ప్రజల రక్తాన్ని పీడించుకొని తాగుతూ ఉన్నారు. స్పెషల్ రిజిస్ట్రేషన్ పేరుతో 10 నుంచి 15 వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఒక వార్త ఇచ్చిన. మీరు అందరూ చూసే ఉంటారు. అది దానికి భూపాలపల్లి మొత్తం చూసింది, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు చూసారు. లాస్ట్కు దాని మీద కేసు కూడా అయింది. కానీ అక్కడ ఉన్న ఒక పెద్ద వ్యక్తి ఎస్ఆర్ఓ గారు అది ఫేక్ న్యూస్ అని చెప్పి ఇన్స్టాగ్రామ్లలో ప్రైవేట్ అకౌంట్ సెట్ చేసుకొని ప్రైవేట్ అకౌంట్ క్రియేట్ చేసి ఫేక్ న్యూస్, ఫేక్ న్యూస్ అని చెప్పి వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని ఫేక్ న్యూస్ అని చెప్పి కామెంట్ పెడతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా గౌరవనీయులు ఎస్ఆర్ఓ గారు, ఫేక్ న్యూస్ అయితే మీ ఆఫీస్ ముందట లక్షల లక్షలు మనీ సర్క్యులేషన్ ఎలా జరుగుతూ ఉన్నది వ్యక్తుల ద్వారా? నేను అడుగుతా ఉన్నా ఎస్ఆర్ఓ గారిని, మీ ఆఫీస్ ముందు లక్షల లక్షలు మనీ సర్క్యులేషన్ జరుగుతూ ఉంటే మీరు చూస్తూ ఎందుకు ఊరుకుంటున్నారు? అవినీతి జరగకపోతే చెప్పండి మీరు. దీనికి సమాధానం చెప్పాలి మీరు. వీలైతే నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, G news global ద్వారా నేను చెప్తా ఉన్నా, మీరు ఏ ఏ మందికి రిజిస్ట్రేషన్ చేసిర్రో, పోయిన నెల ఎన్ని రిజిస్ట్రేషన్ చేసిర్రో, అంతకుముందు నెల ఎన్ని రిజిస్ట్రేషన్ చేసిర్రో, ఈ నెల ఎన్ని రిజిస్ట్రేషన్ చేసిర్రో, ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. ఆ కస్టమర్లందరినీ పిలిపిస్తా, మీ స్టూడియోకు డిబేట్కు రండి, మాట్లాడదాం. అవినీతి జరిగిందా జరగలేదో ప్రజలే నిర్ణయిస్తారు.
నేను కనుక ఫేక్ న్యూస్ పెట్టినట్టయితే, ఒకవేళ ఎస్ఆర్ఓ ఆఫీస్లో స్పెషల్ రిజిస్ట్రేషన్ పేరుతో దందాలు నడుస్తలేవు అని చెప్పి కనుక నిరూపిస్తే మీరు, నేను మీకు దాసోహం అవుతా, మీకు కుక్క లెక్క మీ ఇంటి తిరుగుతా. ఒకవేళ ఇన్ కేస్ ప్రజలు కనుక చలానా కట్టినాం, చలానా కాకుండా అదనంగా మాకు పేమెంట్ ఖర్చు అయింది, మేము మధ్యవర్తికి ఇచ్చినాం, మధ్యవర్తి ద్వారా పలానాయనకు పోయింది అని గనక ప్రజలు చెప్తే మీరు దేనుకుంటారు చెప్పురి? డిబేట్కి వస్తారా? ఛానల్ కూర్చుంటారా? ఇంటర్వ్యూ ఇస్తారా? ఒకవేళ అవినీతి కనుక జరగకపోతే, ఈ అక్రమాలు జరగకపోతే, ఈ స్పెషల్ రిజిస్ట్రేషన్ పేరు అనేది రాకపోతే, నేను పెట్టిన న్యూస్ పెట్టిన తర్వాత, నేను పెట్టిన న్యూస్ 2 రోజుల తర్వాత ఎస్ఆర్ఓ ఆఫీస్ 2 రోజులు ఎందుకు బంద్ పెట్టిరు చెప్పండి? మీరు ప్రజాముఖానికి మీడియా సమావేశంలో చెప్పండి, ప్రెస్ మీట్ పెట్టండి. ఎందుకు 2 రోజుల నుంచి ఎస్ఆర్ఓ ఆఫీస్ బంద్ ఉన్నది? తెలంగాణలో ఉన్న ఎస్ఆర్ఓ ఆఫీస్ మొత్తం నడుస్తూ ఉంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్ఆర్ఓ ఎందుకు బంద్ ఉన్నది మీరు చెప్పండి. ప్రెస్ ముఖంగా మీరు కూర్చొని చెప్పండి, సభాముఖంగా చెప్పండి. నేను పెట్టిన న్యూస్ కనుక ఫేక్ అయితే ఒక్కొక్కరి దగ్గర మీరు రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కస్టమర్లు, ఒక్కొక్కరి దగ్గర వాయిస్ తీసుకొని మీకు నేను వాయిస్ పెడతాను నా ఛానల్లో. స్పెషల్ రిజిస్ట్రేషన్ పేరుతో మీ దగ్గర పైసలు తీసుకున్నారా లేదా, చలానా కాకుండా మిగతా అమౌంట్ మధ్యవర్తికి మీరు ఇచ్చారా లేరా అని చెప్పి నేను ప్రజలను అడుగుతా. ప్రజలే నిర్ణయిస్తారు అవినీతి జరిగిందా జరగలేదా చెప్పండి. డిబేట్కి వస్తారా? ఛానల్కి వస్తారా? ఇంటర్వ్యూ ఇస్తారా? అవినీతి జరగలేదని చెప్పి ఎస్ఆర్ఓ ఆఫీసులలో అవినీతి జరగలేదని చెప్పి నిరూపిస్తారా? రోజు 1 నుంచి 3 లక్షల వరకు మనీ సర్క్యులేషన్ అవుతూ ఉన్నది అవినీతి సొమ్ము అని చెప్పి మీరు నిరూపిస్తారా? దీనికి ఏం చెప్తారు ఇప్పుడు? ఏం సమాధానం చెప్తారు చెప్పండి? ఏ విధమైన సమాధానం చెప్తారో చెప్పండి. నేను ప్రజల్ని 50 మందిని పిలిపిస్తా, మీరు సమాధానం చెప్తారా చెప్పండి? ఉత్తానే ఫేక్ న్యూస్ అని చెప్పడం కాదు. ఈ ఎస్సీబీ అధికారులు కూడా న్యూస్ వేసినాక కూడా ఏసీబీ అధికారులు ఇంతవరకు స్పందించాలంటే చూడండి ఎంత ఘోరంగా తయారైన వీళ్ళు. ఒకకాడ అవినీతి జరుగుతూ ఉన్నది, ప్రజల రక్తాన్ని తాగుతూ ఉన్నారు అని చెప్పి ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేసి ప్రజలకు విముక్తి కలగాలని చెప్పి G NEWS GLOBAL దాన్ని సుమోటా కింద వేసుకొని ప్రజలకు టెలికాస్ట్ చేసింది. దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోలే. ఎందుకు తీసుకోలేదు అంటే దీంట్లో ఎవరెవరు ఉన్నారో ఏం చేస్తూ ఉన్నారో తెలుస్తలేదా ప్రజలారా? మీరు గుర్తుపెట్టుకొని ఎవరెవరు నడుస్తూ ఉన్నారో ఏమేమి నడుస్తూ ఉన్నదో చూడండి. ఈ ప్రభుత్వ అధికారులు లంచగొండి తయారయ్యి ప్రజల రక్తాన్ని మొత్తం పీల్స్తున్నారు. పీల్చుకొని భవంతులు, కార్లు, లగ్జరీ హోటల్స్, రూమ్ బుకింగ్స్ ఎంజాయ్మెంట్ చేస్తూ ఉన్నారు. పుస్తలు అమ్మి రిజిస్ట్రేషన్ పట్టుకొస్తూ ఉన్నారు చాలామంది. పుస్తకం మట్టాలు అమ్మి నీ దగ్గరికి రిజిస్ట్రేషన్ వస్తూ ఉన్నారు. కానీ నువ్వేం చేస్తూ ఉన్నారు? సామాన్యునికి ఏం న్యాయం చేసినావు? మీరు చెప్పండి సార్. గౌరవనీయులు ఎస్ఆర్ఓ గారు చెప్పండి సార్.
పుస్తమెట్టలు అమ్మి రిజిస్ట్రేషన్కి వస్తూ ఉన్నారు. పెళ్లి పెట్టుకొని పైసలు లేక రిజిస్ట్రేషన్ చేసుకొని లోన్ తీసుకుందాం ప్రైవేట్ బ్యాంకులలో అని చెప్పి మీ దగ్గరకు వస్తూ ఉంటే మీరు ప్రజలకు ఏం న్యాయం చేస్తూ ఉన్నారు? మీరు ఒక గ్రూప్ 1 క్యాడర్, మీరు ఏం చేస్తూ ఉన్నారు? రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ యొక్క బాధ్యత మీది. ప్రభుత్వానికి మేజర్గా పోయేది రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ ద్వారానే ప్రభుత్వానికి ఆదాయం పోతుంది. అదే ఆదాయాన్ని మీరు ఎట్లా గండి కొడతా ఉన్నారు ప్రభుత్వానికి? నిరుద్యోగం పెరగదా? ఆకలి చావులు రావయ్యా? మీ అసొంటి వాళ్ళు ఇలా అవినీతి పాల్పడితే రేపు యువతకు జాబులు ఏ నుంచి వస్తాయి? సంక్షేమ పథకాలు ఏ నుంచి వస్తాయి? నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇప్పటికీ G news global ద్వారా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, మీరు నాకు డిబేట్ రండి. అవినీతి జరిగిందా జరగలేదా సభాముఖంగానే కూర్చొని డిబేట్లో తెలుసుకుందాం. ఇస్తారా ఇంటర్వ్యూ? ఎప్పుడు మీరు చెప్పండి, మీరు డేట్ ఫిక్స్ చేయండి, నేను వస్తా. నన్ను ఫిక్స్ చేయమంటారా డేటు? మీరు ఫిక్స్ చేస్తారా? నాకు ఇంటర్వ్యూ చేయండి. ఇంటర్వ్యూ ఇస్తే అవినీతి జరిగిందా లేదా అనేది మొత్తం నిజ నిర్ధారణకు వస్తుంది. ఒకవేళ అవినీతి జరగలేదు ఎస్ఆర్ఓ ఆఫీసులో కనుక తెలిస్తే నేను ముక్కుమూకి రాకుతా, ముక్కుమూకి రాకి 100 మంది ముందర క్షమాపణ చెప్తా. అదే అవినీతి జరిగింది అని చెప్తే ప్రజలు, అదే అవినీతి జరిగిందని చెప్పి ప్రజలు చెప్తే ఎవరి దగ్గర ఎంతెంత తీసుకున్నావో మొత్తం రిటర్న్ ఇస్తావా? ఎవరి దగ్గర ఎన్ని డాక్యుమెంట్ల దగ్గర ఎన్ని పైసలు తీసుకున్నావో అన్ని రిటర్న్ ఇస్తావా? మొత్తం ఇబ్బంది దాన్ని సెటిల్ చేస్తావా? ఇప్పటికి స్టిల్ now మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందో మాకు తెలియదు, అప్పటి నుంచి తీసుకున్న అమౌంట్ మొత్తం రిటర్న్ ఫార్వర్డ్ చేస్తావా? చెప్పు. ఛాలెంజ్ ఓకేనా? నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, చెయ్యి. రమ్మంటావా డిబేట్కు? వస్తా. పెట్టు తేదీ. మీరు ఫిక్స్ చేస్తారా? రూమ్ మీరు ఫిక్స్ చేస్తారా? కెమెరా నాది, డిబేట్ మీది. రైట్, చూద్దాం.